సుప్రీంకోర్టు నిన్న ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ పైన స్టే ఇవ్వటానికి నిరాకరించింది. ఈ కేసు త్వరితగతిన పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ అనేది ఇప్పుడు 2 years back అప్పుడున్న ఫినాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీ ప్రకటించారు. ఎలక్షన్స్లో, ఎలక్షన్ ఫండింగ్లో, పొలిటికల్ ఫండింగ్లో పారదర్శకత తీసుకురావడానికి. అయితే ట్రాన్స్పరెన్సీ తేవటం కోసం 3 యాక్ట్లు అమెండ్ చేశారు. ఒకటి కంపెనీస్ యాక్ట్, రెండోది IT act, మూడోది FCRA, foreign contributions regulation act. ఈ 3 అమెండ్ చేశారనమాట. దాంతోపాటు అంతకుముందు కంపెనీస్లో 7.5% ప్రాఫిట్ మాత్రమే, లాస్ట్ 3 ఇయర్స్లో వచ్చిన యావరేజ్ ప్రాఫిట్ ఆఫ్ 7.5% మాత్రమే, అప్ టు 7.5 అంటే 7.5% మాత్రమే వాళ్ళు పొలిటికల్ ఫండింగ్ ఇవ్వచ్చు. కానీ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ వచ్చినప్పుడు కంపెనీస్ యాక్ట్ అమెండ్ చేసేసి వాళ్ళు ఎంతైనా సరే not only 7.5%, వాళ్ళకు వచ్చిన లాభాలు 100% పొలిటికల్ పార్టీలో ఫండ్ చేయాలన్నా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం అనమాట. దాంతోపాటు ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ వల్ల డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి. ఒక బ్యాంక్ ద్వారా అంటే బ్లాక్ మనీని తగ్గించవచ్చు, వైట్ మనీని పెంచవచ్చు ఎలక్షన్ ఫండింగ్లో. పొలిటికల్ ఫండింగ్ అనేది అకౌంటబుల్గా, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అని. కానీ ఎవరైతే ఫండ్ చేస్తున్నారో వాళ్ళ పేరు మాత్రం, వాళ్ళ డీటెయిల్స్ మాత్రం ఎనానిమస్, ఎనానిమిటీ రూల్ ఉంటుంది. అయితే ఒక బ్యాంక్ని డిజిగ్నేట్ చేశారు, ఎస్బీఐని చేశారు. SBI is a government bank, అది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్, ఖచ్చితంగా అది గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటుంది, దానిలో అయితే డౌట్ ఉండదు అనమాట. అయితే ఇక్కడ ఒక డేటా రిలీజ్ అయింది, 2017-18లో 94.5% ఎలక్ట్రల్ బాండ్స్ రూలింగ్ బీజేపీ పార్టీకి వెళ్ళినాయని. సో ఇప్పుడు కూడా majority of the electoral bonds BJP పార్టీకి వెళ్ళినాయి. 1000 దాని మల్టిపుల్స్లో ఎలక్ట్రల్ బాండ్స్ మనం కొనుక్కోవచ్చు. Majority of the electoral bonds కొన్నారు. కోటి రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఎవరు కొంటారు? సామాన్య మనుషులు కాదు కదా, ఖచ్చితంగా పెద్ద పెద్ద కంపెనీలే. దీనివల్ల బినామీ కంపెనీసు, షెల్ కంపెనీసు, బ్లాక్ మనీని వైట్ చేసే కంపెనీసు ఇవన్నీ కూడా ప్రమోట్ అయ్యే అవకాశం ఉంది. దాంతో క్రోనీ క్యాపిటలిజం అనే కాన్సెప్ట్ కూడా ప్రమోట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అయితే ఈ ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ వల్ల పారదర్శకత పెరగపోగా చిన్న పార్టీలు అసలు ఫండ్స్ లేకుండా దెబ్బతినే అవకాశం కూడా ఉంది. సో దీనికి ప్రత్యామ్నాయంగా చాలామంది ఏం చెప్తున్నారంటే, అసలు క్యాష్ రూపంలో 2000 ఉన్న క్యాప్ని అంతకన్నా పెంచకుండా ఉండాలి ఎప్పటికీ. దాంతోపాటు పొలిటికల్ పార్టీస్ని ఆర్టీఐ యాక్ట్లో తీసుకురావాలి. ఆర్టీఐ యాక్ట్ అంటే సమాచార హక్కు చట్టంలోకి తీసుకురావాలి. అంతకు మించి కొంతవరకు అంటే పూర్తి స్థాయిలో ఇండియాలో సాధ్యం కాకపోయినా స్టేట్ ఫండింగ్ ఆఫ్ ఎలక్షన్స్ని స్టేట్ ఫండ్ చేస్తే బెటర్ కదా అనే ఆలోచనలో చెప్తున్నారు. స్టేట్ ఫండింగ్ ఆఫ్ ఎలక్షన్స్ అనేది లార్జ్ స్కేల్లో మనకి పాసిబుల్ కాకపోయినా కొంతవరకు. దాంతోపాటు election expenditure, already model code of conduct, election expenditure limits అన్నీ ఉన్నాయి. కానీ మనందరికీ తెలుసు వాస్తవంగా ఆ ఎక్స్పెండిచర్ లిమిట్స్ అనేవి సాధ్యం కావట్లేదు. కాబట్టి ఒక వైబుల్ ఆల్టర్నేటివ్ దీనికి చెప్తే Election Commission of India political parties వచ్చి కాన్సెన్సెస్కి వస్తే, మొత్తం అందరు పార్టీస్ కలిసి ఒక కాన్సెన్సెస్కి వస్తే ఖచ్చితంగా ఎలక్షన్స్ మీద మనం పెట్టే వ్యయం తగ్గిపోద్ది. దాంతోపాటు పొలిటికల్ పార్టీస్ డెమోక్రసీలో మంచి బూన్గా కూడా పనిచేస్తాయి.